హాయ్ అండి, ఈరోజు క్యాబేజీ పప్పుకూర చేసుకుందాం. దానికి ఇలా క్యాబేజీని సన్నగా తరుక్కోవాలి. అలాగే ఇలా పెసరపప్పు కూడా వేసి, పెసరపప్పు అండి మూంగ్ దాల్ చూసారు కదా, ఇది మూంగ్ దాల్. మూంగ్ దాల్ వేసుకుని అలాగే క్యాబేజ్ కూడా వేసి బాయిల్ చేసుకోవాలి. పొడపొడలాడుతూ బాయిల్ చేయాలండి, మెత్తగా ఉండకూడదు, పొడపొడలాడుతూ ఉండాలి. ఇది బాగా బాయిల్ అయ్యేటట్టుగా ఉడికించుకోవాలి మనం. క్యాబేజీ సన్నగా తరుక్కున్నాం. ఇది బాయిల్ అయ్యాక మనం వాటర్ అంతా రిమూవ్ చేసేయాలండి. పొడపొడలాడుతూ ఉడికించుకుని లాస్ట్లో ఇంకా ఉడికిపోతుంది, పొడపొడలాడుతూ ఉంది అనగా అప్పుడు కొంచెం సాల్ట్ వేసి ఒక ఉడుకు ఉడకనిచ్చి సాల్ట్ పట్టే వరకు పొడపొడలాడుతూనే ఉండాలండి. పెసరపప్పు మెత్తగా అయితే బాగోదు. అప్పటి వరకు ఉంచేసి సాల్ట్ వేసి బాగా ఉడికించాక నీళ్ళంతా రిమూవ్ చేసేసి కూర మటుకు పక్కన పెట్టుకోవాలి. తర్వాత పోపు వేసుకుందాం.